ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియా దేవుని బిడ్డలారా, యూట్యూబ్ కుటుంబ సభ్యులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? మేల్కొండి, దేవుని మాటలు మనం విందాం. పిల్లల, ఈ క్రిస్మస్ పండుగ దినాల్లో మరి యెషయా ప్రవక్త ప్రవచించిన ప్రవచనం మరి నెరవేర్చబడినట్లుగా దేవుని వాక్యము మనకు సెలవిస్తా ఉంది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. పిల్లరా, శిశువు పుట్టెను. ఎవరి కొరకు పుట్టాడు అంటే సర్వ మానవాళి కొరకు పుట్టాడు, సర్వ ప్రజల కొరకు పుట్టాడు. పిల్లరా, నిన్నటి దినాన్ని మీకు జ్ఞాపకం చేశాను. లోకంలో చాలా మంది జన్మించారు. నువ్వు, నేను, మనం అందరం, మనమే కాదండి, చాలా ప్రముఖులు. అలాగే మనమే కాదండి, దేవుళ్ళు దేవతలు అనబడిన వారు చాలా మంది లోకంలో పుట్టారు. కానీ అందరూ పుట్టుక వేరు, యేసుక్రీస్తు వారి పుట్టుక వేరు. పిల్లరా, కారణం ఏంటి అంటే అందరూ పుట్టారు, వారి వారి స్వార్థమైనటువంటి జీవితాలు జీవించి లోకములో తనువు సాలించారు. కానీ యేసుక్రీస్తు వారు జన్మం అలాంటిది కాదండి. నశించిన దానిని వెదకి రక్షించుట కొరకే యేసయ్య లోకములో పుట్టాడు. పిల్లరా, నశించిన దానిని, అమ్మ బాబు, నువ్వు క్రియల చేత, నీ ఆలోచనల చేత, నీ నడవడిక చేత, నీ ప్రవర్తన చేత నువ్వు నశించిపోతున్నావు. నిన్ను సరిచేయ ఉద్దేశించే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, యేసుక్రీస్తు వారి జన్మం మనందరికీ ఎంతో సంతోషకరం, ఎంతో ఆనందం. ఎందుకంటే మన పాపములను క్షమించువాడు, మన పాపముల నుండి మనల్ని రక్షించువాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పిల్లరా, మా నిన్నటిదిన జ్ఞాపకం చేశాను, బిఆర్ అంబేద్కర్ గారు లోకములో జన్మించి అట్టడుగు వర్గములో ఉన్నటువంటి అంటరానితనాన్ని నిర్మూలము చేసి, పిల్లరా, మనుషులందరికీ, పిల్లరా, రాజ్యాంగ సంబంధమైనటువంటి హక్కులు కల్పించాలని రాజ్యాంగం రాశాడు. కాబట్టే చట్టపరమైనటువంటి హక్కులు ఈరోజు మనం పొందుకోగలిగాం. అది అంబేద్కర్ యొక్క జ్ఞానం, అంబేద్కర్ గారికి ఇచ్చిన దేవుడిచ్చినటువంటి తలంతు. ప్రియులారా, అంతేగాని అంబేద్కర్ మనుషుల స్థితిగతులు మార్చటానికి రాజ్యాంగాన్ని నిర్మించి మనకిచ్చాడు పిల్లరా. కానీ యేసుక్రీస్తు వారు రాజ్యాంగం కంటే కూడా నీ పాపములను క్షమించే, నీ పాపములను కొట్టివేయటానికి, నీ పాపములకు ప్రాయశ్చిత్తము చేయటానికి యేసుక్రీస్తు వారు లోకములో జన్మించాడు. అదే అంటాడు యెషయా ప్రవక్త, ఏలయనగా మనకు శిశువు పుట్టును. మనకండి, ఎవరికో కోసం కాదండి, మనకి శిశువు పుడతాడు. 2025 సంవత్సరములు పిల్లరా యేసుక్రీస్తు వారు లోకములో జన్మించి పిల్లరా నిన్ను నీ పాపముల నుండి, నీ అపరాధముల నుండి, నీ దోషముల నుండి రక్షించు నిమిత్తమై ఆయన నరావతారిగా లోకములో జన్మించాడు. పిల్లరా, ఇదే యెషయా గ్రంథంలో మనం గమనం చేస్తే చాలా శ్రేష్టమైన మాట 53వ అధ్యాయం 2వ వచనంలో అంటాడు చక్కని మాట పిల్లరా. చాలా అద్భుతమైన మాటను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు. లేత మొక్కవలే ఎండిన భూమిలో మొలచిన మొక్కవలే అతడు ఆయన ఎదుట పెరిగెను. చూచాడండి, అతడు ఆయన ఎదుట పెరిగెను. అమ్మ బాబు, లేత మొక్కవలే లోకములో ఆయన జన్మించాడు. ఎవరి కోసం అంటే నీ కొరకు నా కొరకు ఆయన జన్మించాడు పిల్లరా. మా బాబు, ఆయన మనందరి పాపములను పరిహరించు నిమిత్తమై, మనందరి పాపములను ప్రియులరా తీసివే నిమిత్తమై యేసుక్రీస్తు వారు పాపము లేని వ్యక్తిగా జన్మించాడు పిల్లరా. ఆయన జన్మములో పాపము లేదు, ఆయన పుట్టుకలో పాపము లేదు. బాబు, నీవు నేను జన్మించాము అంటే మన జన్మ పాపం అని అంటాడుతుంది. కానీ యేసుక్రీస్తు వారి జన్మము పిల్లరా పరిశుద్ధాత్మ ద్వారా కన్యక అయిన మరియ తల్లి గర్భమును దాల్చి బిడ్డను కంది పిల్లరా. అమ్మా, పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించింది. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకములో పంపటానికి కన్యక గర్భమును దాల్చింది. అమ్మ బాబు, కన్యక గర్భము దాల్చింది. ఎలాగంటే పరిశుద్ధాత్మ ద్వారా. అంటే యేసుక్రీస్తు వారి యొక్క జన్మములో పిల్లరా జన్మ పాపము లేదు పిల్లరా. నీకు నాకు మనందరికీ జన్మ సంబంధమైన పాపం ఉంది, కానీ యేసుక్రీస్తు వారిలో జన్మ పాపము లేదు. ఆయన రక్తము పరిశుద్ధ రక్తము. కారణం ఏంటంటే ఆయన పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు కాబట్టి, పరిశుద్ధాత్మ ద్వారా లోకమునకు వచ్చాడు కాబట్టి ఆయన రక్తము పరిశుద్ధ రక్తము. పాపము లేని రక్తము ద్వారే మనిషికి రక్షణ కలుగుతుంది.
మనిషి రక్షణ పొందుతాడు. అందువలనే తండ్రి అయిన దేవుడు భూమి మీద ఉన్న సర్వ మానవాళి పాపములు చేసి, అపరాధములు చేసి నశించిపోతున్నారు, చనిపోతున్నారు. వారిని బ్రతికించు నిమిత్తమై, వారిని రక్షించు నిమిత్తమై, వారికి మోక్షాన్ని కలిగించు నిమిత్తమై, వారికి పరలోక రాజ్యమును కలిగించు నిమిత్తమై మా పాపము లేనటువంటి పరిశుద్ధుని లోకములో నరావతారిగా పంపించాడు. అమ్మా, ఒక పాపి ఇంకొక పాపిని రక్షించలేడు. పాపములో జన్మించిన వాడు ఇంకొక పాపములో జన్మించిన వాడిని మోక్షానికి చేర్చలేరు. మోక్షానికి చేర్చాలి అంటే జన్మములో పాపము లేని వాడై ఉండాలి. భూప్రపంచంలో జన్మములో పాపము లేని వారు ఎవ్వరు లేరు పిల్లరా. ఉన్నాడు అంటే ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన జన్మమే పరిశుద్ధమైనది, ఆయన జన్మమే పవిత్రమైనది, ఆయన జన్మమే పిల్లరా సర్వ మానవాళికి రక్షణార్థముగా జన్మించాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, మనకు శిశువు పుట్టును. ఎలా పుట్టాడు అంటే పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు. ఆ శిశువే మనల్ని పవిత్రులు చేస్తాడు. ఆ శిశువే మనలను పరిశుద్ధులు చేస్తాడు. ఆ శిశువు ద్వారా మనకు రక్షణ కలుగుతుంది. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఈ రాకడి దినాలలో, ఈ అంచె దినాలలో, ఈ అపాయకమైన దినాలలో ప్రియులారా, అంతటా అందరూ మారు మనసు పొందాలి. అంతటా అందరూ మారు మనసు పొందాలి. మారు మనసు అంటే పిల్లల మనస్సు మార్చుకోవాలి. పాపం వైపు చూడకూడదు, శరీర కార్యం వైపు చూడకూడదు, శరీర ఇచ్చల వైపు చూడకూడదు, బాబు దుర్నీతి వైపు చూడకూడదు, దుష్కార్యం వైపు చూడకూడదు. దేవుని కొరకు మనసు నిలుపుకొని నిబ్బరము కలిగి ఉండుటయే మారు మనసు. పిల్లరా, మనకు మారు మనసు కలుగు నిమిత్తమై యేసయ్య లోకములో జన్మించాడు. ఆయన జన్మము మనకు శుభవర్తమానము, మనకు చాలా చాలా శ్రేష్టమైనది పిల్లరా. ఆయన జన్మము ద్వారా మనకు రక్షణ, పాపము నుండి విడుదల దేవుడు కలుగు చేసెను అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నామా. ఈ శిశువు పరిశుద్ధుడు, పవిత్రుడు. ఈ శిశువే ఏడు ఖండముల యొక్క ప్రజలను రక్షించడానికి సమర్థుడు, సమర్థుడు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, సర్వ మానవాళికి ఇది శుభవర్తమానము. అది నిజ క్రిస్మస్ పిల్లరా, అదే ఆనందకరమైన క్రిస్మస్, అదే సంతోషకరమైన క్రిస్మస్, అదే మహిమ కలిగిన క్రిస్మస్ అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనకు శిశువు పుట్టును, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. చూసారా, ఎందుకు శిశువు పుట్టాడు అంటే నీ తలరాతను మార్చటానికి. ఎందుకు శిశువు పుట్టాడు అంటే నీ స్థితిగతులు మార్చటానికి. ఎందుకు శిశువు పుట్టాడు అంటే నువ్వు నరకమునకు పోకుండా మోక్షానికి, పరలోక రాజ్యానికి నువ్వు రావటం నిమిత్తమే యేసయ్య లోకములో జన్మించాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. పిల్లరా, చాలామంది లోకంలో పుట్టారు అంటే ఏదో ఒక కీడు. కొంతమంది పుడితే తల్లి చనిపోవటం, కొంతమంది పుడితే తండ్రి చనిపోవటం, ఏమండి ఏదో ఒక కీడు కుటుంబంలో కలుగుతూ ఉంటుంది. ఫలానోడు పుట్టాడండి, ఈ ఊరు గందరగోళం అయిపోయింది. ఫలానోడు పుట్టాడండి, దేశమే గందరగోళం అయిపోయింది అని చెప్పుకుంటారు. కానీ యేసయ్య పుట్టాడు అంటే గందరగోళం కదండి, సంతోషం. యేసయ్య పుట్టాడు అంటే ఆనందం, ఆనందం పిల్లల, ఎంత గొప్ప ఆనందం. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. యేసయ్య పుట్టాడు, హేరోదు రాజుకు భయం కలుగు చేశాడు. హేరోదు రాజు భయపడ్డాడు, భయభ్రాంతుడైపోయాడు. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడని జ్ఞానులు అడగగానే, నేను రాజు ఉండగా మరొక రాజు పుట్టుట అని కంగారు పడి రాణుల వారిని పిలిపించాడు, బంట్రోతులు పిలిపించబాయ్, మన దేశంలో మగవాడు అంటూ పుట్టకుండా ఒకవేళ పుట్టి ఉంటే వాడిని సంహరించండి, చంపివేయండి. సాతాను ఎంత ప్లాన్ అండి. లోకరక్షకుడు పుట్టాడు అంటే సాతాను హేరోదు ద్వారా మగవాణ్ణి లేకుండా చంపమంటున్నాడండి. అమ్మ బాబు, ఎంత భయంకరమైన పరిస్థితి, ఎంత భయంకరమైన పరిస్థితి. ఆ రోజే రక్షకుడు లేకుండా చేయాలని సాతాను ప్లాన్ చేశాడు. కానీ రాజు ఆజ్ఞ ఇవ్వకమునిపే మా బాబు మరియ తల్లికి దూత చక్కని వర్తమానం పంపించింది. నీ శిశువును తీసుకొని ఇక్కడి నుంచి నీ బయలుదేరి వెళ్ళిపో. ఎంత గొప్ప ఆశ్చర్యమండి. రక్షకుడు రక్షకుడుగా ఉండాలి.
ఎవరో భక్షిస్తే బలి కాకూడదు. తీసుకొని బయలుదేరు, వెళ్ళిపో. దేవునామానికి మహిమ ఘనత కలుగునుగాక. అమ్మ బాబు, రక్షకుడు పుట్టాడు అంటే రాజుకు భయం పుట్టేది. రక్షకుడు పుట్టాడు అంటే ఆకాశంలో స్టార్ నక్షత్రం పుట్టింది. జ్ఞానులే గందరగోళం అయిపోయారండి, జ్ఞానులే గలిబిలైపోయారండి. ఎన్నడూ చూడనటువంటి మహిమ కలిగినటువంటి నక్షత్రమే చూచామని వారు పిల్లరా భయభ్రాంతులైపోయారు. దేవునామానికి మహిమ ఘనత కలుగునుగాక. యేసు క్రీస్తు వారు పుట్టుక రాజును కంగారు పెట్టింది. రాజు కంగారు పట్టమే కాదు, యూదా దేశంలో మగ శిశువను లేకుండా హతమార్చండి, చంపివేయండి. ఎంత భయంకరం! అలాంటి దినాలలోనే రక్షకుడు ఉదయించాడు, శిశువు జన్మించాడు, దేవుని యొక్క భద్రతలో భద్రం చేయబడ్డాడు. అమ్మ బాబు, నువ్వు కూడా దేవునిలో రక్షించబడితే, వాక్యము ద్వారా రక్షించబడితే, దేవుని మాటల ద్వారా రక్షించబడితే, యేసు క్రీస్తు వారు నీ హృదయంలో జన్మిస్తే, యేసు క్రీస్తు వారు నీ హృదయంలో పుడితే, నీ జీవితం అంతా ధన్యకరమే, నీ జీవితం అంతా ఆనందకరమే, నీ జీవితం అంతా సంతోషకరముగా మార్చబడుతుంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనకు శిశువు పుట్టెను. ఎందుకు పుట్టాడు అంటే అందరి పాపములను ఆయనే పరిహరించువాడు, అందరి పాపములను క్షమించువాడు ఆయనే, అందరి పాపములను తీసివేసే సమర్థత కలిగిన దేవుడు ఆయనేనని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునామానికి మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, ఆ రోజు యేసుక్రీస్తు వారు పుట్టాడు అంటే మా రాజుకే కంగారు అయిపోయింది కదా. ఈరోజు ఇండియా దేశంలో అనేకులు యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటున్నారు, యేసుక్రీస్తు వారిలో రక్షణ పొందుతున్నారు అంటే ఈనాడు ఇండియా ప్రభుత్వమే గందరగోళం అయిపోతుంది పిల్లరా. క్రైస్తవుల మీదకు దాడెత్తుతున్నారు, క్రైస్తవుల మీదకు శ్రమలు తెస్తున్నారు, క్రైస్తవులు సువార్తను ప్రకటించకుండా, వాక్యాన్ని బోధించకుండా, రక్షకుని ప్రచురించకుండా, రక్షణ గురించి చెప్పకుండా ఎన్నో ఆటంకాలు, అడ్డుబండలు సృష్టిస్తా ఉన్నారు పిల్లరా. ఎంత భయంకరం!
అమ్మ, ఆ రోజు కంగారు పడినటువంటి రాజు ఈరోజు కంగారు పడుతున్నటువంటి ప్రభుత్వాలు చూసారా? ఎన్ని ఆటంకాలు కలిగించినా, ఎన్ని అడ్డుబండలు కలిగించినా, మందిరాలు కూలగొడుతున్నా, దేవుని సేవకులు కొడుతున్నా, ప్రార్థనకు వచ్చే వారిని కొడుతున్నా, ఈ రక్షణ ఆగనే ఆగదు. ఎలయనగా మనకు శిశువు పుట్టెను. ఆ శిశువే ఈ కార్యాలన్నీ జరిగిస్తా ఉన్నాడు. అనేకులు రక్షిస్తా ఉన్నాడు. అనేకులను పాప క్షమాపణ విడుదల దేవుడు కలుగు చేస్తా ఉన్నాడు. కనుకనే ఇదే నిజమైన క్రిస్మస్, ఇదే ఆనందకరమైన క్రిస్మస్. పాపం రక్షించడానికి వచ్చినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క నిజ క్రిస్మస్ ఇది పిల్లారా. ఈ క్రిస్మస్ను జరుపుకోవాలి అంటే దేవుని వాక్యానికి లోబడు, దేవుని వాక్యానికి విధేయుడుకా, దేవుని వాక్య ప్రకారమైన రక్షణ పొందు, దేవుని వాక్య ప్రకారమైన పాప క్షమాపణ నిమిత్తము బాప్తీసం తీసుకో, సంఘములో చేర్చబడు, నిజ క్రిస్మస్ జరుపుకో, ఆనందకరమైన క్రిస్మస్ జరుపుకో, మేరీ క్రిస్మస్ జరుపుకో, హ్యాపీ క్రిస్మస్ జరుపుకో. నీ జీవితాన్ని ఆనందకరముగా దేవుడు మార్చివేస్తాడు. అలాని ఉంటే మనకు శిశువు పుట్టెను, ఆ శిశువే మనల్ని రక్షించెను. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారని మీరు తెలుసుకోండి, అనేకులకు తెలియపరచండి, అనేకులకు ఈ వాక్యాన్ని వినిపించండి, అనేకులకు ఈ వాక్యాన్ని ఫార్వర్డ్ చేసి దేవుని మేలులు, దేవుని ఆశీర్వాదాలు పొంది నిత్య రాజ్యాన్ని, పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఈ వాక్యము ద్వారా, ఈ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు. ఈ బిడ్డలు ప్రభువా యూట్యూబ్ ద్వారా వాక్యం వింటున్నారు. అనేకులకు ఫార్వర్డ్ చేయడానికి నీ కృపను మీరు దయచేయమని, మీ భద్రతను మీరు ప్రసాదించండి, తోడుగా ఉండమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి ఇంకెక్కువగా దేవునిలో వాక్యంలో బలపరచబడాలి అంటే రండి. మరి మా చీరాల్లో 3 స్థలాల్లో చర్చెస్ ఉన్నాయి. మరి ప్రతి ఆదివారం మొదటి ఆరాధన ఐక్యనగరు హౌసింగ్ కాలనీలో ఐఎల్టీడీ కంపెనీ గెస్ట్ హౌస్ వెనకాల మా మందిరం ఉంది. ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. పాల్గొనండి, దేవుని మాటలు విని ఆత్మీయ మేలు పొందండి. రెండో ఆరాధన రామాపురం బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీ చర్చిలో, కాలనీలో చర్చి ఉంది. అక్కడ ప్రతి ఆదివారం ఉదయం 9:30కు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. రండి, దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ మేలు పొందండి. అలాగే మూడో ఆరాధన మరి పేరాల హై స్కూల్ దగ్గర ఆంధ్రరత్న నగర్లో మరి మాకు చర్చి ఉంది. రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు దీవెనలు మీరు పొందండి. అలాగే ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటల నుండి 2 గంటల వరకు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. రండి, దేవుని మాటలు వినండి, ఆత్మీయ మేలు దీవెనలు మీరు పొంది పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడి ఉన్న మనందరికీ, దేవాని మరుడు ప్రతి ఆత్మ సకల పరిశుద్ధులకును ఆయన రాకడ వరకు తోడి నడిపించి, దీవించి, సంరక్షించి, కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.